చెవులకు ఇంపుగా ఉంటోందిట. అట్లా మధురమైనటువంటి నినాదం కలుగుతూ ఉత్తమమైనటువంటి భవనాలన్నీ కూడా స్వామి హనుమత్ స్వామి వెతుకుతున్నారు లంకానగరంలో. ఇట్లా వెళ్ళినప్పుడు ఆ లంకానగరంలో అనేక భవనాలు చూశాట. ఎట్లాంటి భవనాలు ఉన్నాయంటే వాస్తుశాస్త్రానికి భంగం లేకుండా వాస్తుశాస్త్ర సమ్మతంగా చాలా అందమైన భవనాలు ఉన్నాయట. చతుశ్శాలలు ఉన్నాయట. చతుశ్శాలలు అంటే పెద్ద భవనము, దానికి నాలుగు ద్వారాలు. మన ఇంట్లో మహాద్వారం తప్పించి వెనక ద్వారాలు ఉండవు. చతుశ్శాల శాస్త్రంలో చెప్పారు. వాస్తురీత్యా అంటే క్రాస్ వెంటిలేషన్ అంటారే, ఇది ఆర్కిటెక్చర్ బాగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. చతుశ్శాల, చతుర్వ్యూహం, చతుర్ద్వారం, చతుర్తోరణం, ఇట్లా నాలుగు రకాల వీధులు ఉండేటువంటి నాలుగు గుమ్మాలు, నాలుగు మహాద్వారాలు ఉండేటువంటి ఇళ్ళను చూశాట. ఇట్లా చతుశ్శాలలు కలిగి సర్వతోభద్రం అనేటువంటి భవనాల్ని చూశాట. సర్వతోభద్రమని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అంటే అర్థం ఏంటంటే నాలుగు దిక్కులా తూర్పు పడమర ఉత్తరం దక్షిణం మహాద్వారాలు ఉంటూ వెలుగు లోపలికి వస్తూ మధ్యలో ఒక మండువా ఉంటూ చిన్నగా ఆకాశాన్ని అంటేటువంటి అంటే సూర్యకాంతి చంద్రకిరణాలు లోపలికి పడేటట్లుగా అట్లా ఏ ఇల్లు అయితే ఉంటుందో దాన్ని సర్వతోభద్రము అంటారు. అటువంటి భవనాలు చూశాట. అంటే పశ్చిమ ద్వారం లేకుండా నంద్యావర్తంగా ఉండేదాన్ని సర్వతోభద్రం అంటారు. దక్షిణ ద్వారం లేకుండా ఉంటే అంటే శాస్త్రంలో వాస్తుశాస్త్రంలో చెప్పినటువంటి రూంది. అంటే ఒక దిక్కు తలుపు లేకపోతే దరిద్రం వస్తుందట, ఒక దిక్కు తలుపు బాగా ఉంటే ధనం బాగా పెరుగుతుందట, ఒక దిక్కులో ద్వారం ఉంటే ఆయుష్ పెరుగుతుందట. అట్లా కుటుంబం మంచిగా ఉండాలంటే సర్వతోభద్రంగా ఉండాలట. ఇల్లు వాస్తురీత్యా సర్వతోభద్రంగా ఉండాలట. ఇప్పుడు మన ఇళ్ళన్నీ ఎట్లా ఉంటాయి? పక్కనవాడి బాత్రూమ్ పక్కన మన మన పూజా మందిరం ఉంటుంది, ఇంకోటి మందిరం ఇంకోటి బాత్రూమ్ పక్కన మనకు వంటశాల ఉంటుంది శుభ్రంగా. అంటే మనం పరస్పర విరుద్ధంగా ఇల్లు కట్టుకుంటున్నాం కనుకనే మనకి శుభాలు జరగటంలా. ఎప్పుడు మంచి ఆలోచనలు ఎందుకు రావంటే వాస్తురీత్యా కట్టిన ఇంట్లోనే మంచి ఆలోచనలు వస్తాయట. సర్వతోభద్రం అనేటువంటి భవనాలు చూశాట. ఇట్లా చూసి శుశ్రావ జపతాం మంత్రాన్ తత్ర రక్షో గృహేషు వై స్వాధ్యాయ నిరతస్యైవ యాతుధాన్య సదర్శన. ఆ రావణాసురుడి యొక్క లంకా నగరంలో చీకటి పడిన తర్వాత ఆ ఇళ్లల్లో ఉండేటువంటి రాక్షసులు శుభ్రంగా స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని చక్కగా భస్మం రాసుకొని రుద్రాక్షలు ధరించి శుశ్రావ జపతాం జపాన్ని చేస్తున్నారట. వాళ్ళకు కూడా భగవంతుడు ఉన్నాడు. అంటే రాక్షసులంటే ఎవడో ఉండడు, వాళ్ళలో తామస ప్రవృత్తి ఉంటేనే రాక్షసత్వం అంతే కదా. అంతే, మనకి వాళ్ళకి జాతి భేదం ఏం లేదు. ఏదో సినిమాలో చూపించినట్టు కోరలు కొమ్ములు అట్లా ఉంటాయని అనుకోవద్దు. వాళ్ళు మనలాగానే ఉంటారు, వాళ్ళు కూడా జ్ఞానులే, వాళ్ళు వేదాధ్యయనం చేసిన వారే. శుశ్రావ జపతాం మంత్రాలు, మంత్రాలని స్వరయుక్తంగా మంత్రాలు చదువుతూ వాళ్ళు వేదాధ్యయన సంపన్నులైనటువంటి వాళ్ళు తంత్రవేత్తలు వేదవేత్తలు ఉన్నారట. వాళ్ళు జపం చేస్తున్నారట. కొంతమంది జపం చేస్తున్నారు, కొంతమంది వేదమంత్రాలు ఉచ్చరిస్తున్నారు. కొన్ని ఇళ్లలో అగ్నికార్యం చేస్తున్నారట సాయంత్రం పూట.
ఇక అక్కడ ఉండేటువంటి రావణాసురుడి లంకానగరంలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది బ్రాహ్మణులు, అంటే వాళ్ళ జాతిలో కూడా బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నారట, దీక్షితాన్ జటినాన్ ముండాన్ గోజినాంబర వాసన దర్భముష్టి ప్రహరణ అగ్నికుండాగ్నియుధప. అనేక ఆచారాలు అనేక సంప్రదాయాలు ఉన్న వాళ్ళు ఉన్నారట. కొంతమంది గృహస్థులు, కొంతమంది వానప్రస్థులు ఉన్నారట. వాళ్ళు కూడా ఎట్లా ఉన్నారట, కొంతమంది ఆవు యొక్క చర్మాన్ని వస్త్రంగా కట్టుకున్నారు, ఆవు తోలు కట్టుకున్నారట వస్త్రాలు. కొంతమంది చేతిలో దర్భల కట్టలు పట్టుకొని వేదమంత్రాలు చదువుతున్నారట. వేదం ఉచ్చరించేటప్పుడు అగ్నిని చేతిలో ధరించాలన్నారు. అందుకని అగ్నికి ఉపాంగంగా దర్భలు కుశలు చేతిలో పట్టుకుంటారట. కొంతమంది చేతిలో పిడుగులు ఆయుధాలు పట్టుకున్నట్టుగా ఉన్నారట. కొంతమంది చేతిలో దర్భలు ఉంటే ఆ చేతిలో దర్భలు పట్టుకొని మంత్రాలుతో దర్భల్ని విడదీస్తున్నారట. అంటే ఆయుధాలు తయారు చేస్తున్నారు. మంత్రాధీనంతు దైవతం కనుక ఆ అస్త్రదేవతలందరినీ కూడా స్తోత్రం చేస్తున్నారట. దర్భముష్టి ప్రహరణ అగ్నికుండాయుధాస్తద. ఇట్లా అనేక మంది అనేక ఆచారాలతో ఉన్నారట. అంటే ఇంద్రుడి దగ్గర ఉండే వజ్రాయుధం లాంటి ఆయుధాలు కూడా వీళ్ళు మంత్రంతో తయారు చేయగలిగినటువంటి సర్వశక్తి సామర్థ్యం ఉందట. లంకానగరం అనేది మహావైభవంతో ఉన్నదని ఇక్కడ వాల్మీకి మహర్షి సుందరకాండలో లంకానగరాన్ని వర్ణించారండి. రెండు నగరాలు వర్ణించారు మొత్తం రామాయణంలో. బాలకాండలో అయోధ్యా నగరాన్ని వర్ణించారు చాలా విశాలంగా. మళ్ళీ లంకానగరంలో సుందరకాండలో లంకానగరాన్ని వర్ణించారు. అంటే అక్కడ ఉండేటువంటి రాజు దుర్మార్గుడుగా ఉన్నప్పటికి కూడా అతనిలో ఉండే ఏకైక దుర్మార్గం ఏంటంటే పరస్త్రీ వ్యామోహం అనేది ఒకటే. కానీ వాడు చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు. నవవ్యాకరణ పండితుడు ఆంజనేయ స్వామి ఎట్లా ఉన్నారో అట్లాగే రావణాసురుడు కూడా ఎంత గొప్పవాటంటే వేదానికి ఘన జట అనేటువంటివి తయారు చేశాట. అంటే స్వరయుక్తంగా వేదాన్ని ఉచ్చరించాలంటే దానికి శాస్త్రీయమైనటువంటి పద్ధతిని రాసినవాడు ఇతంట. అంతేకాకుండా సంగీతానికి కూడా చాలా స్వరాలు తయారు చేశాట రావణాసురుడు. అటువంటి మహాపండితుడైనటువంటి హనుమత్ స్వామి ఆ రావణాసురుడు ఉన్నటువంటి లంకానగరంలో అనేక విద్వాంసులు ఉన్నారట. వేదం చదివిన వాళ్ళు, యజ్ఞయాగాది క్రతువులు చేసిన వాళ్ళు, సంగీతం తెలిసిన వాళ్ళు, మంత్రశాస్త్రం తెలిసిన వాళ్ళు, కార్యసిద్ధికి సంబంధించిన సిద్ధమంత్రాలు ఉన్నవాళ్ళు ఉన్నారట. సర్వతంత్రవేత్తలు ఉన్నారట, శాస్త్రవేత్తలు ఉన్నారట. అగ్నిహోత్రాచరణం చేసేవాళ్ళు నిత్యాగ్నిహోత్రులు ఉన్నారట. స్వయం పాకం చేసుకునే వాళ్ళు ఉన్నారు, నిత్యాగ్నిహోత్రులు ఉన్నారు. శాస్త్రం అంగీకరించినట్లుగా నిత్యకర్మల్ని తప్పకుండా చేసేవారు ఉన్నారట. అటువంటి కార్యసిద్ధి కామ్యకర్మలు బాగా చేస్తున్నారు. రాక్షసులకి మనకి తేడా ఒకప్పుడు, ఇప్పుడు అందరూ ఒకటే. పూర్వకాలంలో కామ్యకర్మలు చేసేవాళ్ళట రాక్షసులు. కామ్యకర్మ కాకుండా అనుష్ఠానం చేసేవాళ్ళు మానవులు ఆ రోజుల్లో. ఇప్పుడు కామ్యకర్మలే ఎక్కువ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. బలాని వాడు ముఖ్యమంత్రి కావాలంటే ఒక యజ్ఞం చేసేస్తారు. వామాచారంతో దక్షిణాచారం వదిలిపెట్టి వామాచారంతో ఆభిచారిక హోమాలు చేస్తారే, ఇది రాక్షసుల పద్ధతి.
మనం లంకానగరంలో ఏదైతే ఆభిచారిక హోమాలు చూస్తామో ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నాం. అవి ఎట్లా ఉంటాయంటే, ఆభిచారిక హోమాలు వామాచారాలు ఎట్లా ఉంటాయంటే అది వెంటనే ఫలిస్తాయి, కానీ తర్వాత చాలా ఘోరమైన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఈ రెండు రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రుల పరిస్థితి చూడండి. వాళ్ళు వామాచారంతో యజ్ఞయాగాదులు చేసి ఆభిచారిక హోమాలు చేసి ఏదో పదవులు పొందారు. మళ్ళీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా మారింది అంటే, ఎట్లాంటిదంటే మామూలుగా ఇదివరకు పక్షవాతం వస్తే స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళు. స్టెరాయిడ్స్ ఉత్ప్రేరకాలు ఇచ్చి మనిషిలో ఉండేటువంటి ఆ నరాలన్నీ కూడా బాగా వచ్చేటట్టు తయారు చేస్తారు, తేజస్సు వచ్చేటట్టు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ అది పనిచేయకుండా పోతాయి, అప్పుడు కాలు చేయబడిపోతుంది. అట్లాగే ఈ ఆభిచారికమైనటువంటి హోమాలు బాగా చేసేవాళ్ళు ఉన్నారట లంకానగరంలో. వీళ్ళందరూ కూడా భాష్య రచన చేసిన వాళ్ళు, భాష్య పారాయణ చేసేవాళ్ళు ఉన్నారట. ఏకాక్షాన్ ఏకకర్ణాంశ్చ చలదేక పయోధరాన్ కరాళ నగ్నవక్త్రాంశ్చ. ఈ లంకానగరంలో జీవులు కూడా అనేక రకాలు ఉన్నారట. ఒకడు ఒంటి నేత్రం, ఒకటే కన్నుట, కనిబొమ్మల మధ్యలో ఒక కన్నున్నవాడు ఉన్నట్ట, ఒకే చెవు ఉన్నవాడు ఉన్నట్ట, హృదయం కూడా ఒక భాగానికి చీలిపోయి ఉందిట, విషమమైనటువంటి అంగం అంటే ఒక చెయ్యో కాలో లేకపోవడం, అట్లా వంకర ముఖము, కుటిలమైనటువంటి ముఖం, కరాళము, పెద్ద నోరు, కొండ గుహ లాంటి నోరు, పెద్ద గుహ లాంటి నోర్లు, అట్లా పరమ వికారమైన వాళ్ళు ఉన్నారు, మంచి అందమైన వాళ్ళు కూడా ఉన్నారు. నాతి స్థూలాన్ నాతి కృశాన్ నాతి దీర్ఘాశ్రుచర. ఇంతేకాకుండా పెద్దగా లావుగా ఉన్నవాళ్ళు ఉన్నారట, సన్నగా ఉన్నవాళ్ళు, పొట్టిగా ఉన్నవాళ్ళు ఉన్నారు, పొడుగుగా ఉన్నవాళ్ళు ఉన్నారు, వికారంగా ఉన్నవాళ్ళు ఉన్నారు, మరిగుజ్జులు ఉన్నారట. అంటే హనుమత్ స్వామి సీతాన్వేషణ కోసం వెళుతూ వెళుతూ ఆ లంకారం నగరంలో ఉండేటువంటి అనేకమైనటువంటి మనుషుల్ని, జీవులందరినీ కూడా చూస్తున్నాడు. అద్భుతమైనటువంటి వ్యక్తులను చూస్తున్నట్ట. కొంతమందిని చూస్తే చాలా ప్రసన్నంగా ఉన్నారట, కొంతమంది అందంగా ఉన్నారట, కొంతమంది వికారంగా ఉన్నారట, కొంతమందిని చూస్తే భయం వేసేటట్టు, గుండె పగిలేటట్టుగా ఉన్నారట. ఇట్లా ఇక కొంతమంది ఏమో సదాచార సంపన్నులుగా కుండలాలు పెట్టుకొని మకరాల మకర కుండలాలు రుద్రాక్షమాలలు వేసుకొని ఉన్నారట. కొంతమంది ఎట్లా ఉన్నారట, పూలమాలలు, ఎర్రటి పూలమాలలు వేసుకొని ఉన్నారట, అంటే ఆభిచారిక హోమాలు చేస్తున్నవారు. ఆ తర్వాత కొంతమంది స్వర్గభోగాలను అనుభవిస్తున్నారట, హంసతోలికా తల్పల్లో చక్కగా ఆనందంగా ఉన్నారట. తతస్స మధ్యంగత మంచుమంతం జ్యోత్స్నావితానం ముహుర్ ముహుర్మంతం దదర్శ దీర్ఘానుభావం విభానుమంతం గోష్ఠే వృషం మత్తమివ. ఇట్లా హనుమత్స్వామి ఆ లంకానగరంలో మొత్తం దర్శిస్తూ అన్ని భవనాలు చూస్తూ చూస్తూ సీతాన్వేషణ చేస్తున్న సమయంలో అనుకోకుండా ఆకాశంలో చంద్రోదయం జరిగిందిట. ఈ చంద్రోదయ సమయాన్ని చాలా గొప్పగా వర్ణించారు. సుందరకాండ గొప్పది అని చెప్పడంలో ఉండేటువంటి కొన్ని ప్రమాణాల్లో అందమైనటువంటి కవిత్వం, అతి సౌ అతి సౌందర్యం, భావ సౌందర్యం, భాషా సౌందర్యం, అలంకార సౌందర్యం ఉండేటువంటి శ్లోకాలతో రచించాడు. కారణం ఏంటంటే చంద్రోదయం అయింది, లంకానగరంలో చంద్రుడు ఉదయించాట. లోక కళ్యాణానికి లోక కళ్యాణ కార్యమైనటువంటి శ్రీరామ కార్యనిర్వహణ అంటే రామచంద్రమూర్తికి సీతాదేవి ఎక్కడుందో చెప్పడానికి అన్వేషించడానికి వచ్చినటువంటి పరమభక్తుడైనటువంటి హనుమత్స్వామి సీతాదేవిని వెతకడానికి వస్తే ఆ చాలా శ్రమ చేసి ఉన్నాడని చెప్పి ఆ చంద్రుడు ఏం చేస్తున్నట్ట, రామచంద్రుడు కదా, ఆయనలో ఆ ఏదైతే చల్లదనం ఉందో ఆ చల్లదనం అంతా కూడా అక్కడికి వచ్చి చేరిందట. ఎందుకంటే రామదూత ఇక్కడ సీతాన్వేషణ చేస్తున్నాడు, అలసిపోయి ఉన్నాడు, ఇతనికి హృదయం ఆహ్లాదం కలిగించాలని హనుమత్ స్వామి అట్లా వెళుతుంటే చంద్రుడు ఉదయించాట. ఈ